నేను మన ఫేజ్ 19 నవ్యసాయి ప్రాజెక్ట్స్ మేకలవారిపల్లి మార్కాపురం దగ్గర ఉన్నటువంటి 206 ఎకరాలు ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్ట్ లో ఉండడం అయితే ఉన్నాను. కానీ NSP అనేటటువంటిది ఒక నెంబర్ 1 ఆర్గనైజేషన్ లో Work of Action ఏ విధంగా ఉంటుందని చూడడానికి నేను ప్రాజెక్ట్ లో చూపించడానికి వచ్చాను. చూడండి, ట్రాక్టర్లతోటి ఆ శాండ్ ఏ విధంగా వేసి ఏ విధంగా Work of Action జరుగుతుంది అనేది మీరు గమనించవచ్చు. ఇక్కడ కూడా ట్రాక్టర్, ఇండియా ట్రాక్టర్లు వర్క్ చేస్తున్నాయి. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ లోతట్టుగా ఉన్నటువంటి ప్రాంతం కూడా ఇక్కడ చూడండి ఎంత డౌన్ లో ఉందో. ఇలాంటి డౌన్ లో ఉన్నా కూడా కంపెనీ ఇక్కడ రెడ్ శాండ్ తెచ్చి వేసి పూర్తి చేసి దీన్ని పూర్తిగా ఒక ప్లాట్ఫామ్ లాగా నియమించి దీంట్లో 22 సెంట్లు అర ఎకరం ఎకరం లాగా దీన్ని విభజించడం జరుగుతుంది. కాబట్టి మనము ఈ యొక్క ప్రాజెక్ట్ లో మనకి NSP లో ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి ప్రతి కస్టమర్ కి మనం ఎంతో నాణ్యమైనటువంటి డెవలప్మెంట్లతోటి ఖచ్చితంగా మేము ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. మీరు చూడవచ్చు, ఈ ప్రాజెక్ట్ మొత్తం ఎంత ఫ్లాట్ గా చేస్తున్నారో చూడండి ఒకసారి. Thank you friends.